ఇది బాబు బర్త్డే కంటిన్యూషన్ వీడియో. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా మేమైతే ఇంట్లో బాబు బర్త్డే అయితే సెలబ్రేట్ చేయలేదు. మరి ఇంత వంట ఎందుకు వండాను అనేసి అనుకుంటున్నారా? ఈసారి బాబు బర్త్డేకి అయితే ఒక మంచి పని చేద్దాం అనేసి అయితే డిసైడ్ అయ్యాం. అందుకే ఇదంతా. మేము వెళ్ళిన దగ్గరికి ఎంతైతే ఫుడ్ సరిపోతుందో అంత ఫుడ్ ప్యాకింగ్ చేసి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇంతకీ ఎక్కడికి వచ్చామో మీకు ఒక ఐడియా వచ్చి ఉంటది కదండి. మేమైతే ఫిజికల్లీ డిసాబుల్డ్ కిడ్స్ దగ్గరికి అయితే వచ్చాము. మనం ఎప్పుడు ఇంట్లోనే ఫంక్షన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, కానీ అప్పుడప్పుడు ఇలాంటి కిడ్స్ తో జరుపుకొని చూడండి ఎంత సాటిస్ఫాక్షన్ గా ఉంటుందో. లాంగ్ జర్నీ కదా అనేసి అమ్మ అయితే మాతో పాటు రాలేదు. రాజేష్ కి పని ఉండటం వల్ల రాలేదు. ఇది కూడా మాకు సడన్ ప్లానే. మా హస్బెండ్ ఇంకా ఒక్కదానివే ఏం వండుతావులే, బయట నుంచి తీసుకుని వెళ్ళి ఇద్దాము అనేసి అన్నారు. కానీ మన చేత్తో వండింది వాళ్ళు తింటే మనకి చాలా తృప్తిగా ఉంటుంది కదా అనేసి కష్టమైన చాలా ఇష్టంగా చేశాను. వాళ్ళందరితో పాటు కూర్చొని మేము కూడా తినేసాము. భోజనం అయ్యాక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలందరూ నిల్చోలేరు కాబట్టి ఎవరి చైర్స్ లో వాళ్ళే కూర్చున్నారు. వాళ్ళకి ఏ ఫుడ్ పెట్టాలన్నా అక్కడ ఉన్న వాళ్ళు చాలా ఆలోచించేసి పెడుతున్నారండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. కానీ నేను పెట్టిన ఫుడ్ మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళందరితో పాటు మా పిల్లలు కూడా వాళ్ళతో కలిసిపోయి చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా హెన్షికకైతే ఈ రోజు కేక్ పండగ అయిపోయింది. నా డ్రెస్ అయితే ఫెస్టివల్స్ కి చాలా బాగుంటుందండి. నా డ్రెస్ పాప డ్రెస్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ ప్రోట్ లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా మధ్యాహ్నం రాజేష్ అక్కడికి రాలేకపోయాడు కాబట్టి కేక్ అయితే తీసుకొని వచ్చాడు. ఇంకా ఇంట్లో సింపుల్ గా ఈ విధంగా నైట్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. మనం ఎంత బాగా రెడీ అయినా ఎంత బాగా ఎంజాయ్ చేసినా లాస్ట్ కి అయితే ఈ పని చెయ్యాలి కదా మరి. ఈ బర్త్డే మీకెలా అనిపించిందో కమెంట్ చేయండి.